హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు కథ తగిన శాస్త్రి. రామాపురంలో కృష్ణయ్య అనే యువకుడు ఉండేవాడు. అతను తెలివైనవాడే కాని పరమ అత్యాశాపరుడు. ఓసారి ఆ ఊర్లోని రామనాథం అనే వ్యాపారి ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణనష్టం తప్పినా లోపలనున్న విలువైన వస్తువులన్నీ బుగ్గిపాలవుతున్నాయి. అప్పుడే ఇంటికొచ్చిన రామనాథం పూజగదిలో వ్యాపారానికి కావలసిన డబ్బు 4 లక్షలు పెట్టానంటూ తల బాదుకుంటున్నాడు. అంతలో అక్కడికి వచ్చిన కృష్ణయ్య, మీ ఇంట్లో డబ్బు భద్రంగా నేను తెచ్చిస్తాను, అయితే నేను కాపాడిన డబ్బులో నాకు కావలసింది నేను తీసుకొని నాకిష్టమైంది నీకిస్తాను, సరేనా అన్నాడు. రామనాథం సరేనన్నాడు. కృష్ణయ్య చెప్పినట్టే డబ్బు మూట తెచ్చాడు. రామనాథం దాన్ని తీసుకోబోతుండగా కృష్ణయ్య అతనికి 100 రూపాయలు మాత్రమే ఇచ్చి మిగతా మూటని భుజాన వేసుకుని వెళ్ళబోయాడు. రామనాథం ఇది అన్యాయం అంటూ అటకాయించాడు. కృష్ణయ్య ఎదురు తిరిగాడు. విషయం పంచాయతీకి వెళ్ళింది. ఇద్దరూ చెప్పింది విన్న పంచాయతీ పెద్ద కేశవరావు ఓవైపు మూటని మరోవైపు 100 రూపాయల నోటుని పెట్టమన్నాడు. పెట్టాక కృష్ణయ్య, ఇందులో నువ్వు కోరుకుంటున్నది, నీకు ఇష్టమైనది ఈ పెద్ద మూటే కదా అని ప్రశ్నించాడు. కృష్ణయ్య అవునన్నాడు. నువ్వు నీకు ఇష్టమైనది ఇస్తానన్నావు కాబట్టి ఆ మూటను రామనాథం చేతికివ్వు అని తీర్పు చెప్పాడు. ఇది అన్యాయం, నాకిష్టమైనది అంటే నాకిష్టమొచ్చినంతే ఇస్తాను అన్నది నా ఉద్దేశం అన్నాడు కృష్ణయ్య. నీ ఉద్దేశాలు మంచివైతే గొడవే లేదు కదా, మారు మాట్లాడక చెప్పింది చెయ్యి. నువ్వు సాహసవంతుడివైనా అత్యాశ వల్లే తప్పుదారి పడుతున్నావు, ఇకనైనా మార్పు తెచ్చుకో అని మందలించి కేశవరావు వెళ్ళిపోయాడు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.